వందలు కూడా కలిపి బిల్లు కట్టాలన్నట. ఇది కాదు అని అంటే అది రేషన్ కార్డుకు జమ కట్టిరు. ఫస్ట్ రేషన్ కార్డులు ఇచ్చి పెన్షన్లన్నీ క్లియర్ చేసి అన్ని క్లియర్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులకు ఫస్ట్ ఒకటో తారీఖు వాళ్ళకు కనీసము వాళ్ళ పెన్షన్ వేసి, ఆ తర్వాత పోలీసు ఉద్యోగులకు సరెండర్ లీవ్స్ ఇచ్చి టీఎలు డిఎలు ఇచ్చేసి పిఆర్సీని చేసి, ఆ తర్వాత ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు నాడు జీతాలు వేయగలిగిన తర్వాత మీరు కనీసం ఏదైనా చేయగలిగితే అర్థం ఉంటుంది. కానీ ఏడు లక్షల కోట్ల అప్పు చేసినటువంటి పాత ముఖ్యమంత్రిని తిట్టుకుంటూ కొత్త ముఖ్యమంత్రి గారు అలాగే నడిపిస్తూ పోతున్నారు. అమ్మా, ఇవాళకి కూడా ఏం చేస్తారు అని అంటే కాళేశ్వరం గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మేడిగడ్డని ఏం చేస్తారంటే దాని గురించి నిన్న భట్టి గారు చెప్పారు. అదట విద్య, అది ఇంజనీర్లు చెప్పిన దాని ప్రకారం చూస్తారంట. ఎండాకాలం వచ్చింది, ఆ నీళ్ళల్లో నిలబడతాయా లేవా, ఒకవేళ నీళ్లు స్టోర్ చేస్తే ఉన్నది కూలిపోతుందా, మరి మేడిగడ్డ తర్వాత సుద్దులం సంగతి ఏంది, అన్నారం అయితే నీళ్లు కారిపోతున్నాయి. మొన్న నేను అటు పెద్దపల్లి నియోజకవర్గం నుంచి భద్రాచలము, ఖమ్మం నియోజకవర్గం, మహబూబాబాద్ నియోజకవర్గం పోతుంటే అన్నారం బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పోతే ఎండిపోడుకు శురువైంది, అంటే నీళ్ళన్నీ గారిపోతా ఉన్నాయి. ఇది పరిస్థితి. కనీసం అది నడుస్తుందా నడవదా, మరి రేపు పొద్దున ఏం చేస్తామని మాత్రం చెప్పట్లేదు. ఆయన ఏది చెప్పడు. ఇవాళకి కూడా ఏ కామెంట్ చేసేది లేదు. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తున్నది, ధనాధన్ రెండు ఓపెన్ చేసింది నిన్న. ఇప్పటి వరకు కూడా ఇంకా జీతాలు పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అనుకుంటే ఇట్లా గుండ్రులుగా తిరుగుతూనే ఉన్నది.